చాలా అంటే చాలా రుచిగా దోసపిండితో ఈ విధంగా రెసిపీ తయారు చేసి పెట్టండి, అది కూడా బూస్ట్ కాంబినేషన్తో. Hello friends, welcome to Andhra Kitchen. Boost కాంబినేషన్తో తయారు చేసుకుని ఈ దోసపిండి రెసిపీ కోసం ఇక్కడ ముందుగా 1.5 కప్పు వరకు దోసపిండి తీసుకోండి. ఇప్పుడు దోసపిండిని బాగా కలుపుకోవాలి. అలాగే ఏ కప్పుతో అయితే దోసపిండి తీసుకున్నారో అదే కప్పుతో 3/4 కప్పు వరకు పంచదార తీసుకొని పంచదారని మిక్సీ జార్లో వేసుకొని పొడిగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పంచదార పొడిని దోసపిండిలో వేసుకోవాలండి. ఈ విధంగా పంచదార పొడి దోసపిండిలో వేసుకున్న తర్వాత పొడి మొత్తం పిండిలో బాగా కలిసే వరకు కలుపుతూనే ఉండాలండి. ఇక్కడ మనం ఈ రెసిపీని బూస్ట్ కాంబినేషన్తో పిల్లలకి స్నాక్స్ లాగా తయారు చేసుకుంటున్నాము కాబట్టి ఇక్కడ నేను 2 బూస్ట్ ప్యాకెట్లు తీసుకున్నానండి, 5 రూపీస్వి. ఈ 2 బూస్ట్ ప్యాకెట్లని కూడా ఇప్పుడు మనం గిన్నెలో వేసేసుకొని కలుపుకోవాలి. ముందు ఒక ప్యాకెట్ వేసుకొని పిండిలో కలిసిన తర్వాత ఇంకొక ప్యాకెట్ వేసుకొని బూస్ట్ మొత్తం దోసపిండిలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. దోసపిండి బూస్ట్ కాంబినేషన్తో కేక్ అనేది తయారు చేసుకుంటున్నామండి. అందుకోసం ఇక్కడ నేను సాల్ట్ వేయలేదు దోసపిండిలో, చప్పగా ఉన్న దోసపిండి. ఇప్పుడు బేకింగ్ పౌడర్ పావు చెంచా వేసుకుంటే అందులో సగంగా బేకింగ్ సోడా కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇందులోకి వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నానండి. వెనీలా ఎసెన్స్ లేకపోతే మీరు పంచదార మిక్సీ పట్టేటప్పుడు అందులో 2 యాలకులు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని కలిపేసుకోవచ్చు. కేక్ గిన్నెకి నెయ్యి రాసేసుకున్నాను. అలాగే పైన బటర్ పేపర్ వేసుకొని బటర్ పేపర్ పైన కూడా అలాగే గిన్నె మొత్తానికి కూడా నెయ్యి అనేది రాసేసుకున్నానండి. తర్వాత పిండిని కేక్ గిన్నెలో వేసుకొని ముందుగా ప్రీహీట్ చేసుకున్న బాండీలోకి గిన్నె పెట్టేసుకొని ఒక 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇక్కడ ఆవిరి అనేది బయటికి పోకుండా పైన క్లాత్ అలాగే క్లాత్ పైన ఒక బరువు పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. 20 నిమిషాల తర్వాత కేక్ అనేది చాలా చక్కగా రెడీ అయిపోతుంది. రెడీ అయిన కేక్ని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవటమే. మరి మీ అందరికీ దోసపిండి బూస్ట్ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ కేక్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.